Hi viewers, this is Ganesh. మీకు ఈరోజు కూడా కాంగో మీద ఒక బీట్ నేర్పుదాం అనుకుంటున్నా. సో లాస్ట్ వీడియోస్లో నేను టూ బీట్స్ చెప్పాను. సో ఒకటి ఏంటంటే ఫాస్ట్గా ఉండేదానికి చెప్పాను, ఒకటేమో ఏ బీట్ కొట్టినా సరే ఆ పాటకి సెట్ అయిపోయి చెప్పాను. సో ఈ వీడియోలో నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే డోలక్ బీట్ చెప్దాం అనుకుంటున్నాను. సో అది ఎలా ఉంటుందంటే కొంచెం కష్టమే కానీ కొంచెం కనుక మనం ప్రాక్టీస్ చేయగలిగితే ఇది చాలా పాటలకి సూట్ అవుతుంది. మనం పాడే చర్చిలో పాడే చాలా పాటలకి ఇది సూట్ అవుతుంది. సో కొంతవరకు మీకు అవకాశం ఉన్నంత వరకు ఇది ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. సో నేను కాంగో మీద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కానీ కాంగో మీదే కొట్టాల్సిన నెసెసిటీ లేదు, దేని మీదైనా మీరు కొట్టచ్చు, ఓకేనా? సో ప్రస్తుతానికి ఒక పాట నేను మీకు ఒకసారి ముందు ఒకసారి బీట్ ఎలా ఉంటుందో చెప్తాను. సో ఒకసారి చూడండి ఒకసారి, ఇదనమాట పాట, ఓకేనా? సో చాలా పాటలకి ఇది సెట్ అవుతుంది, ఓకేనా? స్తోత్రం చెల్లింతు, స్తుతి స్తోత్రం చెల్లింతు, ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా, నీ దయలు నీ కృపలు కాచితివి గత కాలము, నీ దయలు నీ నీడలు దాచుమయ జీవితాంతము. ఇలా చాలా పాటలకి సూట్ అవుతుంది, ఓకేనా? నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా. మ్యాక్సిమం చాలా పాటలకి డోలక్ సెట్ అయిపోతుంది, ఓకేనా? సో ఈ పాట ఆ పాట అని కాదు, మ్యాక్సిమం చాలా పాటలకి ఇది సూట్ అవుతుంది. కాబట్టి ఈ ఇది నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? అయితే ఇది ఎలా కొట్టాలో కూడా చెప్తాను, ఒకసారి చూడండి. దీన్ని నేర్చుకోవడానికి నన్ను అడిగితే టూ స్టెప్స్లో నేర్చుకుంటే బెస్ట్, ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చూడండి, మన ప్రస్తుతానికి ఈజీగా ఉండటం కోసం ఇలా ప్రాక్టీస్ చేస్తే జున్ జున్ తక్కు జున్ జున్ తక్కు జున్ జున్ తక్కు, ఓకేనా? ఇది వచ్చేస్తే ఇది వచ్చేస్తే చాలా వరకు ఇదే సెట్ అయిపోద్ది, ఇదే కలిసిపోద్ది. దీన్ని కొంచెం మనం ఇంకొంచెం ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అసలు డోలక్ బీట్లోకి వెళ్ళిపోతాం, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, నీ దయలు నీ కృపలు కాచితివి గత కాలము, నీ దయలు నీ నీడలు దాచుమయా జీవితాంతము నీ ఆత్మతో. ఇలా అంటే మాక్సిమం డోలక్ సెట్ అయిపోయేదానికి ఇది సెట్ అయిపోతుంది. కాకపోతే అసలు బీట్ ఎలా ఉంటుందంటే మూడోది పడుతుంది అనమాట. అలా మూడు పడాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఏం చెప్తున్నానంటే ఇలా కొట్టాలి ఒరిజినల్గా, అర్థమవుతుంది కదా, ఓకేనా? సో ఇంకా మనం ఇంకా వేరే ఏదైనా పాటలు చూసుకుంటే, కాలం నీతో ఆగదు, సమయం నీతో ఉండదు, పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు ఇచ్చిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. ఓకేనా? ఇంకా ఈ పాటలు మ్యాక్సిమం చాలా వరకు నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, అర్థమవుతుంది కదండి. సో అంటే మీది ఈ పాటను ఎలా ప్రాక్టీస్ చేయాలంటే ముందు ఇది కొట్టడం నేర్చుకోండి, ఓకేనా? ఓకేనా? ఇది నేర్చుకుంటే తర్వాత మనకి దీన్నే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి ఇందాక అర్థమవుతుంది కదండి. కొంచెం కొంచెం ప్రాక్టీస్ కష్టమే ఇది. కొంచెం మీకు ప్రాక్టీస్ ఎక్కువగా చేస్తే ఈ పాట మనకు ఇది ఈ బీట్ వచ్చేస్తుంది. ఈ బీట్ వచ్చిందంటే చాలా వరకు ఓకేనా, చాలా పాటలు మనకి డోలక్ మీద ఉంటాయి. చాలా పాటలు చర్చిలో చాలా వరకు పాటలు ఇందాక నేను మీకు ఇంతకుముందు చెప్పిన వీడియోస్ ప్రకారం కొన్ని బీట్స్ పెద్ద కాంగో మీద ఎక్కువ నేర్చుకోవాల్సిన పనేం లేదు. మనకు వచ్చిన కొన్ని బీట్స్ తోటి కూడా మనం మేనేజ్ చేసేయచ్చు, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి శృతి చేసి నే, అంటున్నారు కదా. అలాగే ఇంకా మనం సుమధుర స్వరముల గానాలతో, మాట మారిపోయింది సారీ. అలా మనం ఏదైనా సరే డోలక్ అంటే లైక్ తబలా పాటల టైప్ ఉండేది ఏదైనా సరే మాక్సిమం సెట్ అయిపోతుంది, ఓకేనా? జగముల నేలే శ్రీయేసా మా రక్షణ ప్రాకారమా, మా అనుదిన జీవాహారమా. ఓకేనా? అలాగే ఇంకేం పాటలు అంటే నీ దయలో నీ కృపలో అది కూడా మ్యాచ్ అవుతుంది. తర్వాత ఇంకా చాలా పాటలు చాలా పాటలు డోలక్తో ఉంటాయి. తబలాతో ఉండే బీట్లు మనకు మ్యాక్సిమం తెలిసిపోతాయి కదా. ఓకేనా? మిత్రమా నా మిత్రమా చిత్రమా ఇది నీ చిత్తమా, మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. ఓకేనా? లింక్ కూడా ఇలా కొట్టచ్చు, లేదా అలా సింపుల్గా అలా వదిలేయచ్చు. ఓకేనా? మిత్రమా నా మిత్రమా చిత్రమా ఇది నీ చిత్తమా, మిత్రమా నా యేసయ్యా చిత్రమే ఎంతో చిత్రమే. ఓకేనా? అలాగే నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు. ఇది కొట్టడానికి బదులుగా నేనేమంటున్నానంటే ఫస్ట్ రెండుతో నేర్చుకోమంటున్నాను. నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను విడిచిపోవెందుకు, కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో కన్నీళ్ళలో కడగండ్లలో వ్యాధనలు శోధనలు నా ప్రాణమైన నీవు, ప్రాణమా నా ప్రాణమా. అర్థమవుతుంది కదా? చాలా పాటలు మనకి డోలక్తో ఉంటాయి. మనకి మ్యాక్సిమం మనకి పాట వినేటప్పుడే తెలిసిపోద్ది. ఒకవేళ కనుక మీరు ఇలా పాడతా కొడుతూ ఉంటే కనుక మీరు మీ అంతటి మీరుగా పాడుతూ కొట్టగలరు. ఓకేనా? ఈ బీట్ కొంచెం ప్రాక్టీస్ చేయండి. మరొకసారి చెప్తున్నా.
ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ. ఓకేనా? అలాగే రాజా నీ సన్నిధిలో నేనుంటా నయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నేనుండాలేనయ్యా, నేను బ్రతుకాలేనయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. గమ్ గమ్యం చేరాలని సెట్ అవుతుందిలే, అది వేరేలా ఉంటుంది. ఓకేనా? సో మ్యాక్సిమం అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. Practice ఎక్కువ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు హెల్ప్గా అనిపిస్తే, అలాగే ఈ వీడియోస్ కానీ మీకు హెల్ప్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thank you.